నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, Khammam T V. South Central Railway Mazdoor Union Kazipet diesel loco shed branch ఆధ్వర్యంలో గేట్ మీటింగ్ ఏర్పాటు చేశారు. సభాధ్యక్షులుగా డీజిల్ లోకో షెడ్ బ్రాంచ్ అధ్యక్షుడు ఎస్కే జానీ వ్యవహరించారు. ముఖ్య అతిథులు S C R M U general secretary comrade C H Shankarrao, zonal అధ్యక్షులు కామ్రేడ్ కాల్వ శ్రీనివాస్, సికింద్రాబాద్ డివిజన్ రథసారథి కామ్రేడ్ పి రవీందర్, బిజినల్ ప్రెసిడెంట్ కామ్రేడ్ ఖాజా బాబా, E C C S managing director comrade చిలుక స్వామి, డివిజనల్ ట్రెజరర్ కామ్రేడ్ నరసింహారెడ్డి హాజరయ్యారు. వారు డీజిల్ షెడ్ కార్మికులను ఉద్దేశించి మాట్లాడుతూ డిసెంబర్ నాలుగు ఐదవ తారీఖు జరగబోయే వన్ యూనియన్ వన్ ఇండస్ట్రియల్ ఎన్నికల్లో భారీ మెజారిటీతో మీ అమూల్యమైన ఓటు జెండాకు గుర్తు వేసి గెలిపించాలన్నారు. కార్యక్రమంలో డీజిల్ లోకోషెడ్ బ్రాంచ్ రథసారథి comrade Shri P Vedaprakash, treasurer G Rajesh, assistant secretary Yadagiri Naresh Yadav, vice chairman Bhaskar Reddy Tirupati, Gurram Nagaraju Yadagiri, committee member senior comrade Duvva Venkat, Ashok, N Raju, Paka Ravi, Sridhar Baburao, Sangha Seenu, Ailaiah, Sadanandam, Ravinder Reddy, R Cheralu, Bhikshapathi, institute committee Salman Raju, Attaiah, Sadanandam, youth committee comrade Sivaprasad, Ravikiran, Subani, Masook, Johnny, Rohit, Mahender, Vijay, Srikanth, Raj Kumar, power pack women committee Vijaya, Gracy, Kavitha, Bhagya, Sandhya, Lavanya, Radhika, Nirmala తదితరులు పాల్గొన్నారు.
బలవంతుల బూర్జువాల బూజులు దులపండిరా ప్రపంచ కార్మికులారా, ఏకము కండిరా, ఏకము కండిరా, ఏకము కాని నాడు ఏకాకులు మీరురా ప్రపంచ.
జెండా గుర్తుకే జెండా గుర్తుకే.